గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో 20 నెలలు అంటే దాదాపుగా 2 సంవత్సరాల కాలం పూర్తి చేసుకోవడం జరిగింది. ఆ గడిచిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఆ 420 హామీలుగా ముద్రపడిపోయింది. అది పత్రికా మిత్రులకు తెలుసు, సమాజానికి తెలుసు. ప్రత్యేకించి మా పెద్దమందడి మండలం, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి పెద్దమందడి మండలం భౌగోళికంగా సాగునీరు సాగుకు నోచుకోక చాలా ఇబ్బందులు పడ్డటువంటి ఈ పెద్దమందడి మండలం ఈ గడిచిన 20 నెలల కాలంలో మళ్ళీ మొదటికి వచ్చింది. గత 10 సంవత్సరాల్లో గౌరవ మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి కృషితో మీ పెద్దమందడి బ్రాంచ్ కెనాల్ ద్వారా దాదాపుగా 20,000 ఎకరాలకు సాగునీరు వచ్చేటువంటి ఉద్దేశంతో పెద్దమందడి బ్రాంచ్ కెనాల్ కేఎల్ఐ ద్వారా తీసుకొచ్చి ఈ మండలంలో సాగునీరు గణనీయంగా పెంచడం జరిగింది. ఈ గడిచిన 20 నెలల సంధి ఈ పెద్దమందడి మండలంలో మరి ఇక్కడ ఉండేటువంటి స్థానిక శాసనసభ్యుడు కానీ, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులు కానీ ఎవరు కూడా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేస్తూ ఈ పెద్దమందడి బ్రాంచ్ కెనాల్ గురించి వాళ్ళు ఎక్కడ పట్టించుకున్న దాఖలాలు అయితే మాకు కనిపిస్తలేదు. దీని ద్వారా జరిగింది ఏంటంటే గత సంవత్సరంలో కొంచెం వర్షాలు సమృద్ధిగా పడడం వల్ల టేల్ ఎండ్ అయినటువంటి వెల్టూరుకు కూడా నీళ్లు రావడం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఈ ఖరీఫ్ సీజన్లో అధికారిక లెక్కల ప్రకారంగా కృష్ణా బేసిన్లో మే 27వ తారీఖు నుంచి వరదలు స్టార్ట్ అయ్యి జూను 16, 17 తారీఖుకే కేఎల్ఐ లిఫ్ట్ చేసుకోవడానికి సపోర్ట్ చేసే లెవెల్కు శ్రీశైలం ప్రాజెక్టులో నీళ్లు ఉన్నాయి. దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి కేఎల్ఐ సాగునీటి ఆయకట్టులో ఉండేటువంటి ఎమ్మెల్యేలు అంతా చేతులు ఎత్తేసిండ్రు, ఎవరికి సోయలేదు. దాని ద్వారా జరిగింది ఏంటంటే అంతిమంగా ఈ 2 నెలలు ఈ సీజన్ వెళ్ళిపోయింది. మొన్న తూతూ మంత్రంగా గుడిపల్లి దగ్గర పంపులు స్టార్ట్ చేసినామని చెప్పిండ్రు. మనకు ఉండేటువంటి 3 పంపులు, ఆ 3 పంపులు ఒకటే పని చేస్తున్నట్లు మాకు సమాచారం ఉంది. దాని ద్వారా ఈ రోజు వరకు కూడా పెద్దమందడి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల కంటే కేఎల్ఐ సాగునీటి వెసులుబాటు ఉండేటువంటి గ్రామాలకు సాగునీరు అందలే. దీనిపైన ఈ పెద్దమందడి మండల యావత్తు రైతులంతా కూడా చాలా చాలా అసంతృప్తిగా ఆవేదనతో ఉన్నారు. తక్కువలకు ఈసారి వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి.
వరి సగభాగం కన్నా ఎక్కువ నాటడం జరిగింది. ఇంకా కొన్ని తుకాలు పోసుకొని నాట్లకు సిద్ధంగా ఉన్నాయి. ఇదే పరిస్థితులు ఇట్లే ఉంటే ఒక 10-15 రోజుల్లో వరి చేలు ఎండిపోతాయి. దానికి అనుసరించే మళ్ళీ రబీ సీజన్ స్టార్ట్ అవుతుంది, వేరుశనగ సాగుకు వస్తుంది. ఆ కెనాల్లో వచ్చేటువంటి నీళ్ళ పొటెన్షియల్ అంటే నీటిని ఎక్కువ పెంచి తొందర నీళ్ళు వచ్చేటట్లయితే చివరి ఆయకట్టు అయినటువంటి వెల్టూరు వరకు కేఎల్ఐ నీరును ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దీనిపైన పాలకులు శ్రద్ధ పెట్టాలి. ఇంజనీరింగ్ అధికారులకు నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఒకసారి ఈ కేఎల్ఐ మీద మీరు దృష్టి పెట్టండి. మండల రైతాంగాన్ని గురించి ఆలోచన చేయండి. రేపు రాబోయే రోజులలో విపరీతమైన సాగునీటి ఎద్దడి ఏర్పడి ఇబ్బందులయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే మీరు అన్ని గ్రామాలకు సాగునీటి వసతి కల్పించాలని అందరి మండలం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇది రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం నిత్యం చెప్పుకునేటువంటి రేవంత్ రెడ్డి సర్కారు 9 రోజుల్లో 9,000 కోట్లు రైతు భరోసా అని చెప్పి పాలాభిషేకాలు చేయించుకున్నారు. సరే, మాకు దానికి ఏం అభ్యంతరం లేదు. కానీ రైతు బంధు అనేటువంటి పథకాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ప్రారంభించి దాదాపు 10, 11 సార్లు, 11, 12 విడతలుగా రైతులకు వేసింది. దాంట్లో ఏం కొత్తదనం ఉందో వాళ్ళకే అర్థం కావాలి. ఆ రైతు బంధు పథకంలో కూడా అన్ని మీనమేషాలు వేసి లెక్క పెట్టి ఉన్నదానికి లేని దానికి 10 ఎకరాల వాళ్ళకు 5 ఎకరాలు, 5 ఎకరాల వాళ్ళకు 2 ఎకరాలు, ఎకరకు 5,000 ఇస్తున్నాం అనేటువంటి వాళ్ళకు 1,500 వేసి ఇట్లా చిత్ర విచిత్రమైన లెక్కలు ఏమనంటే సాఫ్ట్వేర్ ప్రాబ్లం, సాఫ్ట్వేర్ మారింది, లెక్కలు తప్పున్నాయి, వస్తాయి, ఇస్తాం, చేస్తాం, ఇదే సమాధానం. కాబట్టి ఇక రైతు సంక్షేమం గురించి మాట్లాడితే వాళ్ళు కౌలు రైతుల గురించి చెప్పిండ్రు, ఎకరాకు భూమి లేని రైతులకు 12,000 ఇస్తామని చెప్పిండ్రు, యావి లేవు. దానికి అదనంగా తోడుగా మళ్ళీ యూరియా కొరత, జీనగ విత్తనాలు లేవండి, సబ్సిడీ జీనగ విత్తనాలు లేవు ఈ ప్రభుత్వంలో. అన్నిటికన్నా దౌర్భాగ్యం ఏంటంటే మొక్కుబడి తందుగా 1.5 ఈ పెద్దమందడి మండలానికి సంబంధించి 10 క్వింటాల జీనగ విత్తనాలు సరఫరా చేయలేకపోయింది. ఇది చాలా సిగ్గుమాలినటువంటి వ్యవహారం అండి ప్రభుత్వంలో. రైతుకు జీవ సేంద్రియ ఎరువులను భూమిని స్టెబిలైజ్ చేసుకునేటువంటి సారవంతం చేసుకునేటువంటి నేను వ్యవసాయదారులను అడిగితే సార్ జీనగ నుంచి సరఫరా అయిపోయిందని మాకు సమాధానం. మరి ప్రభుత్వం ఏం చేస్తుందంటే